కొంచెమన్నా.
ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? ఓ యువతిని ఇలా జుట్టు పట్టుకొని లాగుతారా అని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నిస్తున్నారు. అసలేం జరిగిందంటే, ఈ ఘటనలో వ్యవసాయ యూనివర్సిటీకి చెందిన 100 ఎకరాల భూమిని హైకోర్టుకు కేటాయిస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. జీవో కూడా ఇచ్చింది. దీనిపై విద్యార్థి లోకం భగ్గుమంది. వివిధ సంఘాలు ఆందోళనలు చేపడుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం ఏబీవీపీ నాయకులు ధర్నా చేపట్టారు ఆ యూనివర్సిటీలో. వీరిని అదుపులోకి తీసుకునే క్రమంలో ఏబీవీపీ నాయకురాలు ఝాన్సీ పోలీసుల నుంచి తప్పించుకొని పరిగెత్తే ప్రయత్నం చేయగా బైక్పై వెంబడించిన ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లు జుట్టు పట్టుకొని లాగడంతో ఆమె కింద పడిపోయారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు, ఏబీవీపీ కార్యకర్తలు వాళ్ళేమన్నా పోలీసులా లేదా రౌడీలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏబీవీపీ సంస్థ బీజేపీ అనుబంధ సంస్థ కావచ్చు, కానీ మహిళల పట్ల ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదంటూ ఎమ్మెల్సీ కవిత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతోని ప్రజలను పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవడం జరిగింది. ఏ పార్టీ కార్యకర్తలైనా వారి మీద రాజకీయ పరంగా మేము పోరాటం చేసినాం తప్పితే చట్టాన్ని వాడుకొని, పోలీసులను వాడుకొని ఇట్లా ఎప్పుడు కక్ష తీర్చుకోలేదు. ఇది కాంగ్రెస్ రాజ్యమా కాకీల రాజ్యమా అనే విధంగా ఇవాళ రాష్ట్రమంతా కూడా వ్యవహారం నడుస్తా ఉన్నది. ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఇటువంటి వైఖరినే కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తా ఉన్నది.
ఈ ఘటనపై జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు నటి ఖుష్బు స్పందించారు. ఇది చాలా అవమానీయమైన చర్య. దీనిని జాతీయ మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని ఆమె ట్విట్టర్ ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు. ఇలా అన్ని వైపులా ఈ ఘటనపై స్పందన రావడంతో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్ల ప్రవర్తనపై సమగ్ర విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని సైబరాబాద్ police కమిషనర్ అవినాష్ మహంతి తెలిపారు.